Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు అతిథి సత్కారం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల చూడగా చూడగా నాకు దృఢవ్రతుడి కథ గుర్తుకు వస్తున్నది. అతని పట్టుదలకు దేవతలే లొంగిపోవలసి వచ్చింది. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. శ్వేతవనంలో దృఢవ్రతుడు అనేవాడు ఆశ్రమం నిర్మించుకుని ఉండేవాడు. అతను బ్రహ్మచారి, ఒంటరిగాడు. అతను తపస్సు చేసినవాడు కూడా కాడు. కానీ యావజ్జీవితం అతిథి సత్కార వ్రత నియమం తప్పకుండా ఆచరించాడు. ఏ వేళలో ఎవరు వచ్చినా సరే తన కుటీరంలోకి ఆహ్వానించి తనకున్న దానిలోనే పెట్టి పంపేవాడు. అతను కుటీరం విడిచి బయటికి వెళితే కందమూలాల ఫలాల కోసమే వెళ్ళేవాడు. తన అవసరానికి మించి తెచ్చేవాడు. అందుచేత అతిథులకు పెట్టడానికి అతని వద్ద పండో ఫలమో ఉంటూనే ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు అర్ధరాత్రి దాటి ఎవరో వచ్చి తలుపు తట్టారు. దృఢవ్రతుడు తలుపు తీసి చూసేసరికి ఒక ఆజానుబాహువైన ఋషి, మంచి తేజస్సు కలవాడు కనిపించి, ఆకలిగా ఉన్నది, భోజనం పెట్టగలవా అని అడిగాడు. దయచెయ్యండి, దయచెయ్యండి అంటూ దృఢవ్రతుడు ఆ ఋషిని లోపలికి ఆహ్వానించాడు. నేను ఒక్కణ్ణే కాదు, నా వెంట ఇంకా ఏడుగురున్నారు, అందరము ఆకలితోనే ఉన్నాం అన్నాడు ఆ ఋషి. వారిని కూడా లోపలికి రమ్మనండి అన్నాడు దృఢవ్రతుడు. అలా అన్నాడే కాని అతని గుండె పిచ్చిపిచ్చలాడుతున్నది. అతని కుటీరంలో 2 దుంపలు 2-3 ఫలాలు మించిలేవు. వాటితో 8 మంది ఆకలి తీరడం అసంభవం. తాను బయటకు వెళ్ళి ఆహారం తేవటానికైనా వేళ కాని వేళ. అరణ్యంలో క్రూరమృగాలు సంచరిస్తూ ఉంటాయి. అయినా అతను దైవం మీదనే భారం వేసి 8 మంది అతిథులను తన కుటీరంలోకి ఆహ్వానించి, తమరందరూ కొంచెం సేపు కూర్చోండి, నేను త్వరలోనే తమకు ఆహారం సిద్ధం చేసి తీసుకువస్తాను అని అగ్నిహోత్రం ఉన్న గదిలోకి వెళ్ళాడు. అత్యాశ్చర్యకరంగా ఆ గదిలో ఒక మూల కందమూలాల పోగు, ఫలాల గుట్ట కనిపించింది. అవి ఎలా వచ్చాయన్న విషయం పట్టించుకోకుండా దృఢవ్రతుడు తన అతిథులకు ఫలాలు ఇచ్చి వారు వాటిని తినేలోపుగా కందమూల ఫలాలను చక్కగా కాల్చి తెచ్చి వారి ముందుంచాడు. ఈ ఆతిథ్యంతో అతిథులు చాలా సంతృప్తి చెందారు. వారికి పెద్ద అయిన ఋషి దృఢవ్రతుడితో, పుణ్యాత్ముడివి, ఈ పుణ్యం ఊరికే పోదు, మేమిక వెళ్ళి వస్తాం అన్నాడు. తెల్లవారేదాకా విశ్రమించి వెళ్ళవచ్చునే అన్నాడు దృఢవ్రతుడు. మాకు రాత్రి పగలు అన్న విచక్షణ లేదు. విశ్రమించడం తర్వాత. మేము వెళ్ళవలసిన దూరం చాలా ఉన్నది అన్నాడు ఋషుల పెద్ద. ఆయన కుటీరం వెలుపలకు దారి తీశాడు. ఆయన అనుచరులు ఒకరొకరే బయటికి పోతున్నారు. అప్పుడు వారిలో ఆఖరివాడు దృఢవ్రతుణ్ణి సమీపించి రహస్యంగా, పిచ్చివాడా, ఆయనను ఊరికే పోనిస్తున్నావేమిటి? ఏదన్నా వరం అడుగు ఇస్తాడు. ఆయన ఎవరనుకున్నావు? దేవేంద్రుడు. మేము మిగిలిన దిక్పాలకులం అన్నాడు. దృఢవ్రతుడు గబగబా బయటకు వచ్చి ఋషుల పెద్దతో, స్వామి, కొంచెం ఆగండి, తమరు అనుమతిస్తే ఒక వరం కోరాలని ఉన్నది అన్నాడు. దేవేంద్రుడు సంతోషించి, తప్పకుండా కోరుకో అన్నాడు. మరేమీ లేదు, నాకు పనిలేని వేళలలో పాచికలు ఆడాలని ఉంటుంది. ఎవరిని రమ్మన్నా రారు. నేను పిలిస్తే ఎవడైనా సరే పాచికలు ఆడటానికి వచ్చి నాతో ఓడిపోయేటట్టు వరం అనుగ్రహించండి. ఇంతకంటే మరేం కోరను అన్నాడు దృఢవ్రతుడు. దేవేంద్రుడు ముఖం మాడిపోయింది. ఈ ఆశ్రమవాసి ఉత్తమ దృష్టి గలవాడై ఉంటాడని బొందుతో స్వర్గానికి తీసుకుపొమ్మనో, ఏ అప్సరసనైనా తనకు భార్యగా పంపమనో కోరుకుంటాడని దేవేంద్రుడు అనుకున్నాడు. దృఢవ్రతుడు అలాంటి కోరిక కోరి ఉంటే దేవేంద్రుడు సంతోషంగా తీర్చేవాడే కూడాను. కానీ దృఢవ్రతుడు క్షుద్రమైన కోరిక కోరాడు. అయినా ఇస్తానన్నాక వరం ఇవ్వక తప్పదు గనక నువ్వు అడిగితే ఎలాంటి వాడైనా సరే నీతో పాచికలు ఆడి ఓడిపోయేటట్టు వరం ఇస్తున్నాను అనేసి అంతర్ధానమయ్యాడు. ఆయనతో పాటే మిగిలిన దిక్పాలకులు అంతర్ధానమయ్యారు. అటు తరువాత దృఢవ్రతుడికి పాచికలతో చక్కని కాలక్షేపం అవుతూ వచ్చింది. చుట్టుపక్కల ఆశ్రమాల వాళ్ళు వచ్చి అతనితో పాచికలు ఆడి ఓడిపోతుండేవాళ్ళు. అతని అతిథి సత్కారం కూడా అవిచ్ఛిన్నంగా జరిగిపోయింది. చివరికి ఒకనాడు అతని కోసం యమదూతలు వచ్చారు. తన పాచికలను చేతపుచ్చుకుని దృఢవ్రతుడు కింకరుల వెంట యమధర్మరాజు ఆస్థానానికి వెళ్ళాడు. అక్కడ చిత్రగుప్తుడు దృఢవ్రతుడి జాబితా చూసి యమధర్మరాజుతో, ఇతను చాలా పుణ్యాత్ముడు, యావజ్జీవం అతిథి పూజ చేసి స్వర్గంలో కోటి సంవత్సరాల పాటు భోగాలు అనుభవించగలడు. అయితే ఇతనికి పాచికలాడే వ్యసనం ఉన్నందున ఒక్కసారి నరక దర్శనం చేయించి స్వర్గానికి పంపేద్దాం అన్నాడు. యముడి అనుమతితో కింకరులు దృఢవ్రతుణ్ణి నరకమంతా తిప్పారు. నరకయాతనలు అనుభవించే వారిని చూసి దృఢవ్రతుడు చాలా నొచ్చుకుని, యముడు తన అతిథులకు చేసే సత్కారం ఇదా అనుకున్నాడు. నరకం చూడటం పూర్తయ్యాక అతను యముడి వద్ద సెలవు పుచ్చుకోబోతూ, ధర్మరాజా, నాతో పాచికలు ఆడు, ఒక చిన్న పందెం కూడా పెట్టుకుందాం. నేను ఓడిపోతే నా పుణ్యమంతా ధారపోసి తిరిగి జన్మ ఎత్తేదాకా ఈ నరకంలో ఉండిపోతాను. నువ్వు ఓడిపోతే నీ నరకంలో ఉన్న వారందరినీ నా వెంట పంపేయి అన్నాడు. చిత్రగుప్తుడు ఆడవద్దని లబలబలాడుతున్నా వినిపించుకోక దేవేంద్రుడికిచ్చిన వర ప్రభావం వల్ల యముడు దృఢవ్రతుడితో పాచికలు ఆడి ఓడిపోయాడు. అందుచేత ఆయన నరకమంతా ఖాళీ చేసి పాపులందరినీ దృఢవ్రతుడి వెంట పంపక తప్పింది కాదు. యమకింకరులు దృఢవ్రతుణ్ణి అతని అనుచరులను స్వర్గద్వారం వద్దకు చేర్చి అక్కడి ద్వారపాలకులతో ఈ దృఢవ్రతుడికి యమధర్మరాజు గారు కోటి సంవత్సరాలు స్వర్గ సుఖాలు నిర్ణయించారు అని చెప్పి వెళ్ళిపోయారు. స్వర్గద్వారపాలకుడు దృఢవ్రతుణ్ణి లోపలికి రానిచ్చాడు. కానీ అతని వెంట ఉన్న వాళ్ళను రానివ్వక మీరంతా ఎవరు అని అడిగాడు. వీళ్ళంతా నా వెంట వచ్చిన వాళ్ళు అన్నాడు దృఢవ్రతుడు. వీళ్లకు స్వర్గంలో స్థానం లేదు అన్నాడు ద్వారపాలకుడు. మీ దేవేంద్రుడు వచ్చి నా ఆతిథ్యం కోరినప్పుడు ఆయన వెంట వచ్చిన వారు ఎవరు అని నేను అడిగానా? ఈ మాట దేవేంద్రుడు గారిని అడిగిరా అన్నాడు దృఢవ్రతుడు. ఈ మాట దేవేంద్రుడు చెవిని పడింది. ఆయన స్వయంగా వచ్చి దృఢవ్రతుడికి స్వాగతం చెప్తూ అతని వెంట వచ్చిన పాపులందరినీ స్వర్గంలోకి రానిచ్చాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దృఢవ్రతుడు యుక్తితో ఇలా పాపులందరికీ స్వర్గప్రవేశం కలిగించాడు కదా, ఇది సవ్యంగా ఉన్నదా? ఇంద్రుడు దృఢవ్రతుడి యుక్తిని ఎందుకు సాగనిచ్చాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవేంద్రుడు దృఢవ్రతుడు యుక్తికి లొంగిపోయాడన్నది సరికాదు. అతిథి సత్కారం అన్నది అత్యుత్తమ వ్రతం. అందుకనే ఆ ఒక్క వ్రతమే ఆచరించి ఏ తపస్సు చెయ్యని దృఢవ్రతుడికి అంతులేని స్వర్గసుఖాలు సంప్రాప్తమయ్యాయి. అలాంటి వ్రతం అవలంబించిన వాడి పుణ్యం ఎంతమంది పాపాలనైనా పరిహరించగలదు. ఈ సంగతి తెలిసే ఇంద్రుడు పాపులను స్వర్గంలోనికి రానిచ్చాడని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.